శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం ఒక జాతకుడి యొక్క జాతకాన్ని తీసుకొని అందులో సప్తమ భావం ఫలితం కలత్ర స్థానాన్ని గురించి మనం విశ్లేషించబోతున్నాము. మనం ముఖ్యంగా జాతక చక్రంలో మనము లగ్న, ద్వితీయ, చతుర్థ, అష్టమ, వ్యయంలో కానీ మనకు కుజుడు లేదా అంగారకుడు కానీ ఉన్నట్లయితే మనం కుజదోషంగా పరిగణించబడినది అని మనం అనుకుంటాం. కానీ వీరి యొక్క జాతకంలో ముఖ్యంగా చూసినట్లయితే వీరిది కర్కాటక లగ్నం, చతుర్థంలో కేతు ఉన్నారు, పంచమంలో శని ఉన్నారు, సప్తమంలో గురువు ఉన్నారు, అష్టమంలో చంద్రుడు ఉన్నారు, తొమ్మిది ఇంట శుక్రుడు ఉన్నాడు, రవి బుధ రాహువులు వచ్చేసి దశమ స్థితిలో ఉన్నారు, లాభంలో కుజుడు ఉన్నాడు. ముఖ్యంగా మనం చూడాల్సిన అవసరం ఏంటిదంటే లాభస్థానంలో కుజుడు ఉన్నప్పటికీ వీరి జాతకంలో సప్తమ భావం ఏ విధంగా పాడైపోయింది అనే విషయాన్ని మనం చూసినట్లయితే వీరికి మకరాధిపతి అయిన శని మకర స్థానానికి లాభంలో ఉన్నారు. పంచమాధిపతి అయిన కుజుడు లాభంలో ఉన్నారు. లాభాధిపతి తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. కాబట్టి మనం విశ్లేషణ మనం జ్యోతిష శాస్త్రం చేస్తే గ్రహాలు అనేది మంచి అద్భుతంగా ఉన్నాయి, మంచి స్థాయిలో ఉన్నాయి, వీరికి ఏ దోషం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదని మనం అనుకుంటాం. కానీ ఇందులో మనం పూర్తిగా మనం చూసినట్లయితే ఈ సప్తమ భావాధిపతి అయిన శని తను చేయాల్సిన పనిని, తన ధర్మాన్ని, సరి అయిన న్యాయాన్ని వేరే ఒక గ్రహానికి ఈయన ధర్మాన్ని వేరే ఒక గ్రహానికి నిర్వర్తించమని వారు ఇచ్చారు. కానీ ఆ వ్యక్తి ఎవరో మనం చూడాలి. ఈ సప్తమ భావాధిపతి అయిన శని ఎవరైతే ఈయన యొక్క చేసే పనిని వేరే వారికి వారు స్వీకరించారు, వారు ఎవరో మనం తెలుసుకున్నట్లయితే ఈ లగ్నానికి, కర్కాటక లగ్నానికి సప్తమాధిపతి రూలింగ్ చేసే గ్రహం ఏంటిదంటే మన మిథున రాశి అయిన బుధుడు. ఈ బుధగ్రహము ఈ యొక్క సప్తమ భావాధిపతి ఫలితాన్ని తను తీసుకున్నాడు.
మనం చూసినట్లయితే ఆ దశమంలో ఉన్నది కదా, రవితోటే ఉన్నారు కదా, రవి బుధులతో కలిసి ఉన్నారు కదా అని మనం చూసినట్లయితే ఇందులో దశమంలో రవిబుధులతో కాకుండా రాహు గ్రహం కూడా కలిసి ఉన్నది. ఎప్పుడైతే రాహు ఇన్వాల్వ్మెంట్ అయిందో, ఈ బుధునితోటి రాహు ఇన్వాల్వ్మెంట్ అయ్యారో, ఈ జాతకుడికి మొదట వివాహమై మరియు 9వ స్థానంలో శుక్రుడిని వల్ల స్త్రీ సంతానం కూడా జరిగి వారు రెండో ఒక ద్వితీయ వివాహానికి వెళ్ళినారు. మరి రెండో వివాహం చూసినట్లయితే మనం చూసినట్లయితే రెండవ వివాహం కూడా అయింది, సంతానం కూడా వారికి జరిగింది. మనం ఓవరాల్గా చూసుకున్నప్పుడైతే జ్యోతిష్య శాస్త్రంలో లాభస్థానంలో కుజుడు ఉన్నప్పటికీ కూడా ఈ సప్తమ భావం మనం పాడైపోయిందని మనం నిర్ధారించవచ్చు. కనుక వీరి యొక్క వేరే విషయాలకు వస్తే వీరి యొక్క తండ్రి గారికి సంబంధించిన చిరాస్తులు ఉన్నాయి, భూ సంపద కలిగి ఉన్నారు అని మనకు 9వ ఇంటి శుక్రుడు మనకు లాభంలో కుజునితోటి మనము తెలుసుకోవచ్చు. మనము జ్యోతిష్య శాస్త్రంలో ఒక భావం గురించి చూసినప్పుడైతే ఆ భావాధిపతి ఎక్కడ ఉన్నారు, ఆ భావాధిపతి ఉన్న రాష్ట్రాధిపతి ఎక్కడ ఉన్నారో మనం చూసుకున్నాం. కానీ దీనికి శనికి సంబంధించిన న్యాయపరమైన విషయాలు అనేది మనకు వెయ్యాధిపతి అయిన బుధుడు తీసుకోవడం జరిగింది. వాటితో పాటు రవి బుధ రాహులు కూడా కలిసి మొదటి వివాహాన్ని వారు విడాకులు తీసుకునే కారణాలు తీసుకొచ్చారని మనకు తెలుస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనం పరాశర పద్ధతిలో మన జ్యోతిష్య శాస్త్రాన్ని విశ్లేషణ మనం చేసినాం 9వ భావం గురించి. Thank you.